స్త్రీలు వేసుకునే జడ చూస్తే యావత్ వేదాంత తత్వం అర్థమవుతుంది జడ ముట్టుకోవద్దు పట్టుకుని లాగద్దు కానీ చూడండి జడలో మూడు పాయలు ఉంటాయి మూడు ఉంటాయి పూర్వం వాళ్ళ జడ చూడండి ఇప్పుడు ఎక్కడ ఉన్నాయనే కొత్తిమీర కట్టలే ఇప్పుడు లేదు చూద్దామన్నా జడలేదు ఇప్పుడు ఉన్న వాళ్ళని చూసి నమస్కారం పెట్టుకోండి వెనకాల నుంచి అందులో మూడు పాయలు ఉంటాయి మూడు పాయల్ని అల్లే వాళ్ళు ఎంత చిత్రంగా ఇలా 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 అసలు జడ చూస్తే ఏ పాయ ఎక్కడ ఉందో తెలియదు చాలా కష్టం గమనించడం ఏ పాయ పైకి వచ్చింది ఏ పాయ కిందికి వెళ్ళింది మొత్తం తెలియదు అసలు ఉల్లిపాయలో పాయలైనా గమనించే జడలో పాయలు తెలియదు సరిగ్గా జడ అర్థమైతే జడపరమైన ప్రపంచం అంతా అర్థమవుతుందమ్మా జడ ప్రపంచం మనలో మనమే ఎప్పుడు సత్వగుణంలో ఉంటామో ఎప్పుడు పోటీలు పడి పంతాలు పడి రజోగుణంలో గెలిపోతామో ఎప్పుడు పరమ మూర్ఖులమై క్రూరంగా హింసతో తమో గుణంతో ప్రవర్తిస్తామో మనకే తెలియదండి అదేమిటి అలా ఉన్నవాడు ఎలా అయిపోయాడు నేను వరకు బాగానే ఉన్నాడు ఇవాళ ఎలా ప్రవేశించిందో పురుగు వాళ్ళు ఏం చేయమంటా అదే తమో గుణం అనే పురుగు ఆ ప్రవేశిస్తున్నప్పుడే జాగ్రత్త పడని చదువుకున్నాను కదా ఈ ఆలోచన వస్తే వాడు పడే